శ్రీ విష్ణు రూపాయ నమః. కార్తీక మాసంలో ముఖ్యమైన రోజులు నవంబర్ పదహారు నుండి కార్తీక మాసం ప్రారంభం. నవంబర్ పదహారు కార్తీక మొదటి సోమవారం. నవంబర్ పద్దెనిమిది బుధవారం నాగుల చవితి. నవంబర్ ఇరవై శుక్రవారం తుంగభద్ర పుష్కరములు ప్రారంభం. నవంబర్ ఇరవై ఒకటి శనివారం శ్రవణ నక్షత్ర కోటి సోమవారం పూజ. నవంబర్ ఇరవై మూడు రెండవ సోమవారం. నవంబర్ ఇరవై ఐదు బుధవారం కార్తీక శుద్ధ ఏకాదశి. నవంబర్ ఇరవై ఆరు గురువారం చిలుక ఏకాదశి. నవంబర్ ఇరవై ఎనిమిది శనివారం శనిత్రయోదశి. నవంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణం. నవంబర్ ముప్పై మూడవ సోమవారం పౌర్ణమి. డిసెంబర్ నాలుగు శుక్రవారం సంకటహర చతుర్థి. డిసెంబర్ ఏడు నాలుగో సోమవారం. డిసెంబర్ పది గురువారం ఉపవాస ఏకాదశి. డిసెంబర్ పదకొండు శుక్రవారం గోవర్స ద్వాదశి. డిసెంబర్ పన్నెండు శనివారం శనిత్రయోదశి. డిసెంబర్ పదమూడు ఆదివారం మాస శివరాత్రి. డిసెంబర్ పద్నాలుగు ఐదో సోమవారం అమావాస్య సోమవార వ్రతం. డిసెంబర్ పదిహేను పోలి స్వర్గం. కార్తీక మాసం పూజలు పూర్తి. డిసెంబర్ ఇరవై ఆదివారం సుబ్రహ్మణ్య షష్ఠి పూజ.